హుషారుగా కనపడుతున్నావు నాకు. ఏంటో నువ్వు చెప్తే బాగుంటుంది, లేకపోతే అంతా డాక్టర్ గారే మాట్లాడుతున్నారు, చివర మమ అనిపిస్తున్నారు అనుకుంటున్నారు. నువ్వు గట్టిగా చెప్పాలి మరా. రవికుమార్.
నమస్కారం అండి. మాది పల్నాడు జిల్లా దాచేపల్లి. మేము ఇలాగనే ఒక ఇది పోయిన మంత్ వచ్చాము.
అవును, నవంబర్ 29 వచ్చింది.
వచ్చి ఇలా కౌన్సిలింగ్ విన్నాం. కౌన్సిలింగ్ విని సారు టీకా వేయించుకోమన్నారు. టీకా వేయించుకొని వెళ్ళాము. టాబ్లెట్లు అవన్నీ తీసుకొని వెళ్ళి ఒక 20 రోజులు వాడాము. 20 రోజులు వాడి తర్వాత డేట్ టైం వచ్చింది. డేట్ టైం 2 రోజుల తర్వాత టెస్ట్ చేయించుకుంటే పాజిటివ్ వచ్చింది.
గట్టిగా చెప్పట్లు, గట్టిగా చెప్పట్లు. ఎందుకనంటే పెళ్ళి అయ్యి ఎన్ని సంవత్సరాలు?
పెళ్ళయి 14 సంవత్సరాలు అయితే మాకు ఒక బాబు ఉన్నాడు. బాబుకి 11 ఏళ్ళు. ఆ తర్వాత ప్రెగ్నెన్సీ రాకపోతే మేము నర్సరావుపేట వాడాము, గుంటూరు వాడాము, విజయవాడ వాడాము. విజయవాడలో 9 హాస్పిటల్ ఉన్నాయి, కానీ ఆ పేర్లు కాదు, 9 హాస్పిటల్ ఉన్నాయి.
అవును,
లాస్ట్కి యూట్యూబ్లో మా మిస్సెస్ సారు చూశారు.
వచ్చేసింది. చూసారా, పెళ్ళి అయి 14 ఏళ్ళు అయింది, యూత్ లాగా ఉన్నాడు. 14 ఏళ్ళు అయింది, పెద్ద బత్తాకాయ సర్వీసే. 14 ఏళ్లలో ఫస్ట్లోనే టప్ అని వచ్చేసింది ప్రెగ్నెన్సీ. బుడ్డోడు వచ్చేసాడు బయటికి. ఆయనకి ఎంత, 11 ఏళ్ళు పిల్లోడికి. మరి 11 ఏళ్ళ నుంచి పిల్లలు పుట్టట్లా. ముందు బాగానే వచ్చింది, తర్వాత ఇక రావట్లా. ఎందుకు రావట్లేదు అర్థం కాదు పాపం. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి చెప్తున్నారు. మామూలుగా కణాలు పుచ్చిపోయినాయి నాయన, వీరే కణాలు చచ్చు పుచ్చున్నాయి, కౌంట్ తగ్గిపోయింది, ఆకారాలు లేవు, తల్లుంటే తోకలు లేవు, తోకలుంటే తలలు లేవు, తలా తోక ఉంటే కదలలేకపోతుంది కాబట్టి అన్నారు ఆయన్ని. ఆవిడ్ని ఏమన్నారు, అండాలు బాగాలేదమ్మా, బుడగలు వచ్చేసి లాప్రోస్కోపీ చేయాలి, ఎస్ట్రోస్కోపీ చేయాలి, ఇది పని జరగకపోతే ఐవీఎఫ్కి పోవాలి అన్నారు. ఐవీఎఫ్ కన్నా ఈ లాప్రోస్కోపీ బెటర్ అని 11 ఏళ్ల క్రితమే లాప్రోస్కోపీ లాగిచ్చేసారు.
ల్యాబొరేటరీ
ఎప్పుడో అయిపోయింది,
చేపించాం. చేపించాక ఇంకా ఆయన అందులో
ఏమీ ఫలితం లేదు. పొట్టలో గొట్టాలు పడినాయి, పొట్టలో 2 హోళ్ళు పడినాయి తప్ప ఎలాంటి ఫలితం రాలా. మరి ఏం చేయాలరా భగవంతుడా అని చెప్పి రకరకాల హాస్పిటల్ తిరుగుతున్నారు. మరి దీంట్లో మధ్యలో మేనరకం అదొకటి చెప్పారు.
మా మేనత్త కూతురు.
మేనరకం ఉండటం వల్ల రాలేదు, కొత్తది కనిపెట్టారు. ఏంటి అర్థం కావట్లేదు కదా వాళ్ళకి. మేనరకం, కడుపు నొప్పి వచ్చి ఎందుకు వచ్చింది డాక్టర్ గారు అంటే మేనరకం అయ్యా, రాత్రి తిన్న చికెన్ కాదు ఫిష్ కాదు, మేనరకమే. సార్ మా ఊర్లో వర్షం ఎందుకు కురిసింది సార్? మేనరకం.
అరే మేనరికం ఉంటే ఎలాగా బాబు? ఇది పరిస్థితి. పిల్లలు పుట్టకపోవడానికి మేనరికం కారణమైతే ఇక్కడ మేనరికం ఉన్నవాళ్ళు కొద్ది మంది, మేనరికం లేని వాళ్ళు బోల్డ్ మంది. మరి వాళ్ళు ఎందుకు పిల్లలు పుట్టలా? మేనరికం ఉన్నా పిల్లలు పుడతారు, మేనరికం లేకపోయినా పిల్లలు పుట్టరు. ఎందుకని అంటే మేనరికం కాదు ఇక్కడ సమస్య. ఏం చెప్పాం? క్రిములు, హార్మోన్లు.
క్రిములు, హార్మోన్స్.
అవి ఉంటే మేనరికం ఉన్నా పిల్లలు పుట్టనివ్వదు, మేనరికం లేకపోయినా పిల్లలు పుట్టనివ్వదు. అవకరాలు వస్తే కూడా అలాగే చెప్తున్నారు, మేనరికం వల్లే అవకరాలు వచ్చినాయి అంటున్నారు. మరి మేనరికం లేని వాళ్ళకి కూడా ఎంతోమందికి అవకరాలు వచ్చినాయి, బిడ్డలు బాగోలా. మరి వాళ్ళకెందుకు అవకరాలు వచ్చినాయి? క్రిములు, హార్మోన్లు. అది మనం చెప్తున్నాం. దీన్నే డిస్ట్రక్షన్ డిఫెక్ట్, ప్రొడక్షన్ డిఫెక్ట్ అని చెప్తుంటే మన యూట్యూబ్లో వీడియోలు చూస్తుంటే చాలామంది నమ్మశక్యం కావట్లా. కానీ 3 ఐవీఎఫ్లు, 2 ఐవీఎఫ్లు పోయినోళ్ళు లాప్రోస్కోపీలు, హిస్ట్రోస్కోపీలు చేయించుకుని, కడుపు గుల్ల చేయించుకుని, పొట్టలు కోయించుకుని వచ్చిన వాళ్ళకు కూడా ఇక్కడ కుట్టు లేకోకుండా, కోత లేకోకుండా, రక్తపు చుక్క రాకోకుండా, మత్తు లేకోకుండా ప్రెగ్నెన్సీలు వచ్చేస్తున్నాయి. నమ్మడానికి ఆయనే సిద్ధంగా లేడు. ఏంటిది? 11 ఏళ్ళ నుంచి ట్రై చేస్తున్నాం, 9 హాస్పిటల్ తిరిగాం విజయవాడలో. ఈయన దగ్గరికి వెళ్తే ఏంటి ఇది 1 మంత్లోనే అయిపోయింది, నిజమేనా అనుకుంటున్నాడు.
మేము టాబ్లెట్లు కూడా 20 రోజులే వాడింది. 20 రోజు ఇప్పుడు మేము డేట్ వచ్చిన మూడో రోజు ఇక్కడికి వచ్చాము. వచ్చాక మళ్ళీ టాబ్లెట్లకి చూపించుకోగానే టాబ్లెట్లు తీసుకెళ్ళాం లాస్ట్ డేట్.
ఇక మళ్ళీ డేట్ రాలా, అదే లాస్ట్ డేట్. చూడండి మరి ఇక డేట్ రానిలా మందులు. ఎందుకనంటే ఆయన మామూలుగానే బాగున్నాయి కణాలు, బాగోబట్టేగా ఫస్ట్ బిడ్డ పుట్టాడు. భార్యకి అండాలు బాగున్నాయి, బాగోబట్టేగా ఆవిడ కూడా బిడ్డ పుట్టింది, ఆవిడ కడుపులోనేగా బిడ్డ వచ్చింది. మధ్యలో ఎవరో డ్యామేజ్ చేశారు. ఎవరు డ్యామేజ్ చేశారు? క్రిములు, పురుగులు. వ్యవసాయంలో ఎలాగైతే విత్తనాల్ని పురుగులు తినేస్తాయో, తప్పలో పుచ్చులు చేస్తాయో, అలాగే నీ వీర్య కణాలను కూడా పురుగులు తినేస్తున్నాయి బాబు అన్న. అందుకే ఆ క్రిములకు సంబంధించిన ట్యాబ్లెట్లు ఇచ్చా. మరి భర్తకిస్తే భార్యకి ఇద్దరు వాడాలని చెప్పా. ఎందుకనంటే ఈ విత్తనాలను, పురుగు పెట్టిన విత్తనాన్ని భూమిలో జల్లితే ఆ భూమి నిండారా కూడా పురుగు చేరిపోద్ది. భర్త కరోనా వస్తే పొద్దున్న లేసేటప్పటికి భార్యకు అంటుకుంటుంది, భార్య కరోనా వస్తే పొద్దున్న లేసేటప్పటికి భర్తకు అంటుకుంటుంది. సిక్కిం లాటరీ, గోవా లాటరీ అయితే డబ్బులు పెట్టి కొనాలి, ఇది క్రిముల లాటరీ ఫ్రీ. భర్తకు వస్తే భార్యకు ఫ్రీ, భార్యకు వస్తే భర్తకు ఫ్రీ, 1+1 ఆఫర్. ఐవీఎఫ్ సెంటర్లో ఇచ్చేది, క్రిములు కూడా ఇస్తున్నాయి ఆఫర్లు. సో అది చెప్పా నేను. చెప్పిన తర్వాత పాపం విన్నాడు, నమ్మాడు, కరెక్టే కదా, నిజమే కదా, ఇలా ఎవరూ చెప్పలేదు డాక్టర్ గారు, ఎక్కడా చెప్పలేదు, ఈ వదిలేసి ఏంటేంటో మందులు ఇచ్చారు, ఏంటేంటో మింగాము, మేము మింగుతూ ఉన్నాము, అక్కడ మెడికల్ షాపు బలం పుంజుకుంటూ ఉంది. మేడం గారు హైదరాబాద్ నుంచి విజయవాడలో బ్రాంచ్ పెట్టేశారు, విజయవాడ నుంచి వైజాగ్లో బ్రాంచ్ పెట్టేశారు, వైజాగ్ నుంచి తిరుపతిలో పెట్టారు, కర్నూలు కమింగ్ సూన్ అంటున్నారు. మా బిడ్డ మాత్రం రాలేదు.
మందుల షాపు బలానికి ఉపయోగపడుతున్నాయి ఆ మందులు. ఎన్ని మింగారో లెక్కలేదు, సంచులు సంచులు మింగేశారు. ఆయనకు ఒక సంచి, ఆవిడకు ఒక బస్తా. ఎవరి సంచి ఆల్దే, ఎవరి బస్తా ఆల్దే, మింగుతూ పోయారు. అతీ గతి లేదు. మనం ఏం చేసాం? ఒకటే కుండలో అన్నం ఇద్దరూ తినాలని చెప్పి. మీరు భార్యాభర్తలయ్యా, భార్యాభర్తలు ఇద్దరు రెండు అర్ధ భాగాలు, రెండు అర్ధ భాగాలు కలిస్తేనే ఒక ఫుల్ బిడ్డ. విడివిడిగా పిల్లలు పుట్టరు. నీ క్రిములుంటే మీ ఆవిడకి అంటుకుంటాయి, మీ ఆవిడ క్రిములుంటే నీకు అంటుకుంటాయి. ఇద్దరు ఒకేసారి క్రిముల బురదని కడిగేసుకోవాలి. భార్య అంటే అర్ధాంగి, డబ్బుల్లోనే అర్ధభాగం కాదు, నీ జబ్బుల్లో కూడా అర్ధభాగమే. వాడమన్నాను, అలాగేనని చెప్పి మందులు వాడారు. మనం చెప్పింది ఫస్ట్లో విచిత్రంగా ఉంటుంది, వాడి చూస్తే తెలుస్తుంది. మ్యాజిక్ ఫార్ములా ఏం చేసింది doctor YS Babu?
అది formula.
Magic formula, magic చేసింది, మిరకిల్ చేసింది. మీ ఆవిడ పొట్టలో బిడ్డను దోసింది. మనకెప్పుడు పొట్ట ఉంటుంది, మనది స్టాండర్డ్ పొట్ట, 6 నెలల గర్భిణి. మనకు రావడం కాదు, వాళ్ళకి రావాలి కదా. ఇన్నాళ్ళు మందులు మింగి మింగి మనకొచ్చింది, వాళ్ళకొచ్చింది ఇప్పుడు.
మనకు వచ్చింది.
ఇది అర్థమైందా? సంతానం పొందాలంటే కణాలు తక్కువ ఉన్నా, అండాలు డ్యామేజ్ అవుతున్నా దానికి కారణం క్రిములు. ఆ క్రిముల్ని తొలగించుకుంటే భర్త భార్య ప్రెగ్నెన్సీ వస్తుంది. C10, U10, T5 25 రకాల క్రిములు ఉంటాయి. ఈ 25 రకాల క్రిముల్ని రక్త పరీక్షల ద్వారా గుర్తించాలి. భర్తకు టెస్ట్ చేసి క్రిములున్నా భార్య మందులు వాడాలి, భార్యకు టెస్ట్ చేసి క్రిములున్నా భర్త మందులు వాడాలి. ఈ క్రిములు ఎలా ఉంటాయి డాక్టర్ గారు? భార్యకి క్రిములు వస్తే ఎలా ఉంటుందంటే ovarian cyst, chocolate cyst, endometrial cyst, fibroid, గడ్డలు, మానవులో మంట, మానవులో దురద, పొత్తు కడుపు నొప్పి, యూరిన్ ఎక్కువ అవటం, యూరిన్ తక్కువ అవటం, మానవులో నుంచి స్మెల్ రావడం, మానవులో నుంచి దురద రావడం, ఇవన్నీ ఉన్నాయా మీకు క్రిమి ఉందని అర్థం. C10, U10, T5 25 రకాల క్రిములు. ఏ డాక్టర్ము కూడా ఈ క్రిములకి ఎక్కడా టెస్ట్ చేయట్లేదు, ఎక్కడా మందు బిల్ల ఇవ్వట్లేదు. అందుకనే మీ క్రిమి మీ దగ్గరే ఉంది, మీకు ఫలితం రాదు. ఏమన్నా అంటే ఐవీఎఫ్ చేద్దామమ్మా అని చెప్తున్నారు, ఆపరేషన్ చేద్దామమ్మా అని చెప్తున్నారు. క్రిముల వల్ల గడ్డొచ్చింది, ఇది చీము గడ్డ, ఏం చేయాలి? దాన్ని ఆపరేషన్ చేసి పలుగులు పారలు పెట్టి నువ్వు కెలుగుతూ ఉంటే చీమి చిందుద్ది, రసి కారిద్ది, 10 చోట్ల స్ప్రెడ్ అయ్యి 10 గడ్డలు అవుతాయి. మీ నీటి బుడగలైనా అంతే, పెరిగిపోతూ ఉంటాయి. సిస్టుల కోసం ఒకటి వస్తే 4 సిస్టులు వస్తున్నాయి నెక్స్ట్ మంత్కి, తగ్గవు. ఇక్కడ గడ్డలంటే ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, అయితే చీము గడ్డలు, లేకపోతే హార్మోన్ల సెగగడ్డలు. హార్మోన్లు సరిచేస్తే ఆ సెగ్గడ్డ తగ్గుద్ది.
ఈ చీము కణాలని చంపేస్తే ఈ గడ్డ తగ్గుద్ది. మనం ఏం చేస్తాం? ఇక్కడ చీము గడ్డలు వస్తే ఏం చేస్తాం? ఒంట్లోకి మందులు మింగుతాం. ఒక 10 రోజులు యాంటీబయాటిక్ మింగితే అది బ్యాక్టీరియా కాబట్టి ఆ క్రిమి చచ్చిద్ది, గడ్డ అణిగిపోద్ది. అంతేగాని సెగ్గడ్లు కొయ్యం మనం. కానీ అక్కాయిలు కోస్తారు. చేతి మీద వచ్చిన గడ్డలు పొట్టలో కూడా వస్తాయి. మరి కోస్తే పని జరగదు, స్ప్రెడ్ అయ్యిద్ది, మరిన్ని గడ్డలు వస్తున్నాయి. అదే జరుగుతుంది మీకు. అలాగే మీకు ఇలాంటివి ఉన్నప్పుడు భూమిలో పురుగు ఉందయ్యా మగడా అంటే ఆ పురుగు నువ్వు తొలగించుకోకుండా నీ విత్తనాలను జల్లావు, మొలవదు. ఇప్పుడు ఏం చెప్తున్నారు? విమానంలో నుంచి విత్తనాలు జల్లుదామమ్మా, 2 లక్షలు పెట్టరే, 3 లక్షలు పెట్టరే అంటున్నారు. నువ్వు విమానంలో నుంచి విత్తనాలు జల్లినా భూమిలో పురుగు ఉన్నప్పుడు ఎక్కడ జల్లుతావు? భూమిలోకే వెళ్తుంది విత్తనం. చేత్తో జల్లినా భూమిలోకి వెళ్తుంది, విమానంలో జల్లినా భూమిలోకి వెళ్తుంది. ఫైనల్గా పురుగు తినేస్తుంది, చివరికి నీకు ఫలితం రాదు. ఎవరికి ఫలితం వస్తుంది? విమానం అద్దెకిచ్చిన మా డాక్టర్ గారికి 2 లక్షలు వస్తాయి, 3 లక్షలు వస్తాయి. మీకే గ్యారంటీ లేదు, మాకు మాత్రం 100% గ్యారంటీ. మీ డబ్బులు మా దగ్గరికే వస్తాయి. ఐవీఎఫ్లో గ్యారంటీ లేదు, గ్యారంటీ లేదు అనుకుంటున్నారు, ఉంది గ్యారంటీగా మాకు డబ్బులు వస్తాయి, మీకే గ్యారంటీ ఉండదు. ఇది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు అర్థమైందా మీకు? పురుగు ఉన్నప్పుడు నువ్వు తొలగించుకోకుండా చేత్తో విత్తనాలు జల్లినా అది నవిలేస్తుంది, విమానంలో నుంచి విత్తనాలు జల్లినా నవిలేస్తుంది. ఐవీఎఫ్ పేరుతో, ఐయుఐల పేరుతో నువ్వు చేసిన ఫలితం రాదు. నీ విత్తనాలు పనికి రావట్లేదని డోనార్ విత్తనాలను తీసుకొచ్చి వేసినా, అంటే బయట నుంచి విత్తనాలను తీసుకొచ్చి వేసినా ఆల్రెడీ పురుగు భూమిలో స్ప్రెడ్ అయిపోయింది. దాంతో ఈ విత్తనాలను కూడా నవిలి పడేస్తుంది, ఫలితం రాదు. ఒక్కవేళ మొక్కలు వచ్చినా మాయ చేసి మసి పూసి మారేడికాయ చేసి నువ్వు మొక్కల్ని తెచ్చినా ఆ మొక్కలనైనా పురుగు దాడి చేసి చీడ పీడ తెగుళ్ళ రూపంలో పంట నాశనం చేస్తుంది. వ్యవసాయం చోట్ల మనం సేమ్ ఇంతే ఇక్కడ కూడా. సో వ్రతం చెడినా ఫలితం దక్కదు. అందుకే అంటున్నా నేను, ఉన్న పురుగుని గుర్తించి దాన్ని తొలగించాలి తప్ప డోనార్లకు వెళ్ళినా ఫలితం రాదు. నువ్వు ఐవీఎఫ్లు అనే పేరుతో, ఐయుఐలు అనే పేరుతో, ఏం చేసిన ఆపరేషన్లు అనే పేరుతో ఏం కెలికినా అది పెరగడమే తప్ప నీకు ఫలితం అయితే రాదు. ఒకవేళ బిడ్డ వచ్చినా కూడా ఆ పురుగు అనేది ఊరుకోదు, బిడ్డని పొడిచేస్తుంది. గట్టిగా పొడిచిందంటే 3 నెలలకే బిడ్డ చచ్చిపోద్ది, కడుపులోనే అబార్షన్. లైట్గా పొడిచిందంటే 7వ నెల 9వ నెలకైనా బిడ్డ చచ్చిపోద్ది. ఇంకా లైట్గా పొడిచిందంటే పొడిచిన పోటు గుండెల్లో పొడిస్తే గుండెల్లో హోలు, ఊపిరితిత్తులో పొడిస్తే ఊపిరితిత్తులో డాగు, బ్రెయిన్లో పొడిస్తే బ్రెయిన్లో వాపనే పేరుతో పుట్టిన సంవత్సరానికైనా 2 ఏళ్లకైనా బిడ్డ చనిపోక తప్పదు.
ఎక్కడన్నా చెప్పారా మీకు ఈ విషయం? అబార్షన్ ఎందుకైంది మేడం అంటే, తుమ్మావురా నువ్వు, దగ్గావు, ట్రావెల్ చేయొద్దన్నాను విన్నావా, మన హాస్పిటల్ వదిలేసి ఎందుకు వెళ్ళావు, రెస్ట్ తీసుకోవాలి కదమ్మా. నేను 9 నెలలు బెడ్ రెస్ట్ తీసుకుంటే ఏమైంది? మన ఆస్తులు సరిపోతాయా? కరోనా వచ్చిందని వారం రోజులు ఉంటేనే ఇంట్లో ఆస్తులన్నీ అయిపోయాయి. ఇక 9 నెలల పాటు డాక్టర్ గారి హాస్పిటల్లో మీరు బెడ్ రెస్ట్ తీసుకుంటే కాలనీ ఆస్తులు, ఊర్లో ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టాలి. అందరూ అలాగే అంటున్నారా? ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది పని చేసుకుని బతుకు తెరువు కోసం ఉద్యోగం చేసుకుని ఆడవాళ్ళు ఉన్నారు. పొద్దున్న లేస్తే ఆటోలు ఎక్కి, బస్సులు ఎక్కి, ట్రైన్లు ఎక్కి వాళ్ళు ఉద్యోగం చేసుకుంటూనే 9 నెలలు మోస్తూనే 9 నెలల తర్వాత బిడ్డను కంటున్నారు. మరి వాళ్ళకెందుకు పోటల్లా? ఇది క్రిమి అమ్మా, వాళ్ళ క్రిమి లేదు, మనకు వచ్చి పడింది మాయిదారి క్రిమి. వాళ్ళకి లేదు కాబట్టి వాళ్ళు హ్యాపీగా కంటున్నారు. మనకు వచ్చింది కాబట్టి క్రిమి కాబట్టి ఇది మంచం మీద పడుకున్న, మంచం దిక్కోకుండా ఉన్న, 1 2 కూడా మంచంలో చేసిన క్రిమి వస్తుంది, దాడి చేస్తుంది, బిడ్డని హార్ట్ బీట్ ఆపేసి చంపేస్తుంది. ఈ క్రిమికి కొంతమంది ఏం చెప్తారు తెలుసు, అబార్షన్లు అవుతున్నాయి అంటే, ఆగమ్మా మనం కుట్లేద్దాం, గర్భసంచి లూజ్ అయిపోయిందే, కుట్లు కుట్లు అయ్యా అని చెప్పి 30,000 తీసుకుని కుట్లేస్తారు. ఏమిటి కుట్లేస్తే? పురుగు కుట్లు కింద నుంచి వెళ్ళలేదు, ఓకే, పైనుంచి వెళ్ళలేదా పురుగు? నోటి నుంచి వెళ్తుంది, గాలి ద్వారా వెళ్తుంది, ఆహారం ద్వారా వెళ్తుంది, లోపలికి వెళ్తుంది, బిడ్డ హార్ట్ బీట్ని ఆపేస్తుంది, చంపేస్తుంది. చచ్చిన పిండాన్ని పొట్టలో పెట్టుకుంటే తల్లి ప్రాణానికి ప్రమాదం. ఇప్పుడు మరి మనం ఏం చేయాలి? మనం వేసిన కుట్లని మనం కోసి అబార్షన్ చేసి సాగనంపాలి. మరి అదొక 30,000 దండగ. అర్థమైందా? పురుగు అమ్మ ఇది. ఈ పురుగుని గుర్తించుకోకుండా ఎన్నో చెప్తున్నారు. అబార్షన్లు అవ్వట్లేదు హాస్పిటల్లో పడుకుంటే, బెడ్ రెస్ట్ తీసుకుంటే హాస్పిటల్ అబార్షన్లు అవ్వట్లేదా? అవుతున్నాయి. డాక్టర్లు అవ్వలేదా అబార్షన్లు? గైనకాలజిస్టులు కూడా అబార్షన్లు అయినాయి. ఎందుకని? క్రిమి అది. కరోనా వచ్చిందంటే డాక్టర్లకు రాదా కరోనా? అయ్యో పాపం డాక్టర్ గారు కదా, నాకు భయం భయం, నేను వెళ్ళిపోతే డాక్టర్ గారిని ముట్టుకో నేను వెళ్ళిపోయిందా? అయ్యా డాక్టర్ లేడు, యాక్టర్ లేడు, మంచోడు లేడు, చెడ్డోడు లేడు, ఏమి విచక్షణ లేదు దీనికి. అదే నేను చెప్పాను, ఈ క్రిమిని మీరు గుర్తించాలి, దాన్ని తొలగించుకోవాలి. అదర్వైజ్ మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం లేదు. 9 సంవత్సరాలు, 9 11 సంవత్సరాల నుంచి ప్రెగ్నెన్సీ రాలా.
11 సంవత్సరాలు.
ఎప్పుడో 11 ఏళ్ల క్రితం హాయిగా జాలీగా స్మూత్గా కనేశాడు. ఇక 11 సంవత్సరాల నుంచే టార్చర్. 11 ఏళ్ల క్రితమే పిల్లోడు కనేసిన వాడిని కూడా ఇటు చూస్తూ ఉంటారు, కణాలు అండాలు ఇట్లా అంటారు. ఇక మామూలుగా అసలు పుట్టిన వాళ్ళు ఇంకా టెన్షన్ పడిపోతారు వాళ్ళ చూపుకి. పుట్టిన ఈయన్నే వణికిచ్చేశారు.
నిజంగానే పోయినాయేమో, నేను నిజంగానే పనికిరానివాడినేమో, మావిడ సచ్చులు పుచ్చులతో మావిడ దొరికింది నాకు అనుకుంటాడు, ఈయనేమో వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే వీర్యకణాలు చచ్చిపోయినాయి అమ్మ, కణ తలతాయమ్మా, తోకలు లేవమ్మా, కదలలేవమ్మా అంటే ఈ తల తోకలేని మొగుడు నాకెందుకు దొరికాడని ఆవిడ అనుకుంటుంది. ఇట్లా ఒకరి మీద ఒకరికి చెప్పేసి ఉసిగలిపి ఇద్దరు కోడి పందాల్లాగా సంక్రాంతి కోడి పందాలు కొట్టుకున్నట్టు కొట్టుకుంటున్నారు భార్యాభర్తలు. పనికి రానిది మీరు కాదు, పనికి రానిది మీలో ఉన్న రుగ్మతని గుర్తించలేని ఆ డాక్టర్మ్మ గారి బుర్రకాయ. ఇప్పుడు అర్థమైంది అమ్మయ్యా. చదువుకోని రైతుకు కూడా తెలిసింది, మనకు తెలియట్లా. పురుగుంటే విత్తనం నాశనం, భూమి నాశనం, ఈ రెండు నాశనం అయిపోతాయి, పంట పండదు. ఒకవేళ పండినా పురుగుంటే తెగుళ్ళ రూపంలో పంట నాశనం, పైరు నాశనం, బిడ్డ చేతికి రాదు, పంట చేతికి రాదు, అబార్షన్లు అయిపోతాయి. ఇక్కడ కూడా అంతే. సో ఆ క్రిమిని గుర్తించమన్నాం, చక్కగా టెస్టులు చేయించుకున్నాడు, భార్యాభర్తలు ఇద్దరు మంచిగా వాడారు. అది ప్రెగ్నెన్సీ 1 మంత్లోనే వర్కౌట్ అయిపోయింది. 11 సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీ 1 మంత్లో వచ్చింది.
1 మంత్లో వచ్చింది.
ఈయన 11, ఇంకొక ఆయన 23 సంవత్సరాలు ఉన్నాడు. 23 సంవత్సరాల నుంచి ఆయన వెళ్ళని డాక్టర్ లేడు, తిరగని గుడి లేదు, తాగని పసరు లేదు, అన్నీ చేసాడు. ఇక నేను కొత్తగా వచ్చాక మార్కెట్లోకి ఈయన ఒకసారి చూద్దామని నా దగ్గరికి వచ్చాడు. సరే ఈయన్ని కూడా ఒకసారి ట్రైల్ వేద్దాం, ఏడిపోతే ఎన్ని పుట్టలు ఎతికామో దొరకలేదు నాగదేవత, ఈ పుట్టలోనే ఏమైనా దొరికిద్దేమో అనుకుని వచ్చాడు. తీరా చూస్తే ఆయనకి అంతే, 1 మంత్లో ప్రెగ్నెంట్ అయ్యాడు. ఆయన ఏడుపు, ఈయన ఏడవట్లో ఒక బిడ్డ ఉన్నాడు కాబట్టి, ఆయనకు ఒక బిడ్డ కూడా లేదు కదా, ఏడుపే ఏడుపు. ఏందో ఏడుతున్నావు, ఆనంద బాష్పాలంటే ఆనంద బాష్పాలు నా బొందా సార్, ఇప్పుడు ఎట్లా చెప్పుకోవాలో అర్థం కావట్లేదు అంటాడు.
మొన్నటిదాకా ఏడిసి సరిపోయిందండి.
ఏమయ్యా ప్రెగ్నెన్సీ వచ్చింది కదా, హ్యాపీగా ఉండాలి కదా అంటే, ఏం ప్రెగ్నెన్సీ సార్, మనవరాలు పుట్టాల్సిన వయసులో కూతురు పుడుతుంది. ఇది చెప్పుకోవాలంటే ఇప్పుడు ఎలా చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. 23 సంవత్సరాల క్రితం కనపడకూడదా డాక్టర్ గారు మీరు? మనవరాలకి పుట్టే వయసులో కూతురుని పుట్టించారు, 1 మంత్లో అయిపోయింది. పురుగు అనేది ఎవరు గుర్తించలేదండి డాక్టర్ గారు.
గుర్తుంది.
ఇన్ని వేల మంది దగ్గరికి వెళ్ళాను, ఇన్ని ఊర్లో తిరిగాను, ఒక్కరు చెప్పలేదు.
నేను ఇన్ని హాస్పిటల్కి వెళ్ళా, నాకెవరు చెప్పలే ఈ సంగతి.
కానీ మన పూర్వీకులు చెప్పారు, నాగదేవత దోషం, సర్పదేవత దోషం, పాములు, పురుగులు, క్రిములు ఇవే. ఇవి వచ్చినాయి అంటే అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా ఈ పురుగుగాడు వచ్చాడంటే, నిన్ను పట్టుకున్నాడంటే చేతిలో ముద్దన్న నోట్లోకి రానివ్వడు, కొట్టేస్తాడు. మీ పరిస్థితి. కణాలు బాగున్నా, అండాలు బాగున్నా, నెలసర్లు కరెక్ట్గా వచ్చినా పిల్లలు పుట్టట్లేదా, మీకు క్రిమి ఉందని అర్థం.
అదే అలాగే మీ అండాలు డ్యామేజ్ అవుతున్నాయా, క్రిమి కూడా వచ్చేసాడని అర్థం. వీళ్ళు ఫోటోలు తీసి అండం అలా అయిపోయింది, ఇలా అయిపోయింది, అటు వంకరగా చూస్తుంది, ఇటు కన్ను కొడుతుంది, సైడ్కి చూస్తుంది, ఇవి చెప్తారు తప్ప దాన్ని ఎవరు అలా చేస్తున్నారో చెప్పరు, దాన్ని తొలగించరు. స్కానింగ్లు తీసి ఫోటోలు తీసి ఇవి చెప్తా ఉంటారు. కాబట్టి ఐవీఎఫ్కి వెళ్ళాలి, తెలుసుగా. లాస్ట్ ఐవీఎఫ్ఏ, ఏదైనా ఐవీఎఫ్ఏ. అండాలు బాగోపోయినా ఐవీఎఫ్ఏ, అండాలు బాగున్నా ఐవీఎఫ్ఏ, వీర్యకణాలు బాగోపోయినా ఐవీఎఫ్ఏ, వీర్యకణాలు బాగున్నా ఐవీఎఫ్ఏ, వీర్యకణాలు కదలిక లేకపోయినా ఐవీఎఫ్ఏ, వీర్యకణాలు ఆకారాలు లేకపోయినా ఐవీఎఫ్ఏ, వీర్యకణాలు గుండు సున్నా అయినా ఐవీఎఫ్ఏ. ఐవీఎఫ్ తప్పదమ్మా. చూడండి, పాము కరిస్తే ఒక మందు, కుక్క కరిస్తే ఒక మందు, తేలు కరిస్తే ఒక మందు, అన్నిటికీ ఒకటే మందు ఎక్కడన్నా ఉందా? లేదు. లేదు కాబట్టి ఉంది అన్నారంటే అది మాయ. కాబట్టి దీనికి గ్యారంటీ ఉండదు. మాయకి గ్యారంటీ ఉంటుందా? ఉండదు. మాయలో పడిన వాడికి డబ్బులు పోవడం గ్యారంటీ, ఇంతే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మన తాతలు ముత్తాతలు జేజమ్మలు బామ్మలు ఒక్కొక్కరు అర డజన్లు డజన్లు కన్నారు. ఒక్క ఐవీఎఫ్ లేదు, ఒక్క ఆపరేషన్ లేదు. ఎలా కన్నారంటే అప్పుడు వాళ్ళు ఫ్యామిలీ డాక్టర్లుండి ఇలాంటివన్నీ గుర్తించి మందు మాకు పెట్టి సరిచేసేవాళ్ళు. ఇప్పుడు డాక్టర్లు టోకెన్ డాక్టరు. 3 నెలల్లో నువ్వు డాక్టర్ని మార్చేస్తావు కాబట్టి ఈ 3 నెలల్లో నిన్ను పిండేయాలి, పిసికేయాలి, పచ్చడి చేయాలి, వీలైతే జ్యూస్ చేసుకుని తాగేయాలి. అందుకే ఈ సమస్యలు మీకు. ఐవీఎఫ్కి రా, డబ్బులు లేవు సార్, అయితే ఆపరేషన్కి రా, ఏదో ఒకటి గిట్టుబాటు అవ్వాలి, అయితే 3 లక్షలు లేకపోతే 30,000 కష్టం, లేకపోతే ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. ఇదే పరిస్థితి. అర్థమైందా మీకు? ఇవి కాదు, మన శరీరంలో రుగ్మత ఏంటో గుర్తించి దాన్ని సరిచేస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది అనేది ఇక్కడ ప్రత్యక్షంగా ప్రూవ్ అయింది. 11 సంవత్సరాల నుంచి ఎంతో మంది డాక్టర్ల దగ్గర తిరిగాడు పాపం, ఎక్కడ ఫలితం రానిది, ఎన్ని మందులు మింగినా ఉపయోగం లేనిది. ఇప్పుడు కేవలం నెల రోజులు, అది కూడా 2 బిళ్ళలే.
2 బిళ్ళలు లేదు. దాని తోడు మళ్ళీ నేను ఎక్కడికైనా వెళ్తే నాకు 0 కౌంట్ వచ్చిందన్నారు కొన్ని హాస్పిటల్లో, కొన్ని హాస్పిటల్లో 10 మినిట్స్ ఉంది అన్నారు. అసలు ఎక్కడికి వెళ్ళినా ఇదేంది లాస్ట్కి ఇంకా ఇది హాస్పిటల్కి వెళ్ళి మేము బస్సు ఎక్కితే మా ఇద్దరికి గొడవ.
అవును,
ఎక్కడ ఎన్ని హాస్పిటల్ వెళ్ళామో, ఇది విజయవాడ నుంచి విజయవాడ బస్ స్టాండ్లోకి వెళ్ళి కూర్చొని ఏడిసిన రోజులు కూడా ఉన్నాయి. ఏంది అసలు ఇట్ట జరిగింది? ఫస్ట్ ఏమో బాగానే వచ్చిన తర్వాత ఏమి ఇది అసలు?
ఎందుకనంటే ఫస్ట్ ఒక బిడ్డ పుట్టాడు, కణాలు ఫుల్గా ఉండబట్టే కదా పుట్టాడు. మధ్యలో జీరో వచ్చింది అంటారు. అదేం డాక్టర్ గారు ఒక పిల్లాడు పుట్టాడు కదండి, జీరో ఎందుకు? ఏమో నాకేం తెలుసు అని అలా ఆవిడ ఇంకెట్ట చూస్తారు, ఈయనకి టెన్షన్ వస్తుంది.
ఇప్పుడు ఆవిడకి కూడా అదే పరిస్థితి. అండాలు బాగాలేదమ్మా, క్వాలిటీ అబ్బే క్వాలిటీ అంతా పోయింది, అండాలు క్వాలిటీ పోయిందిరా తల్లి.
ఇంటికి వెళ్తేనేమో మా మిస్సెస్ వాళ్ళు ఎవరైనా ఫంక్షన్ చేస్తే ఫంక్షన్కి వెళ్తే నన్ను అవి పట్టుకోవద్దన్నారు, ఇవి పట్టుకోవద్దన్నారు. ఇదొక బాధ ఇంట్లో. ఏదైనా ఫంక్షన్కి ఎవరైనా సరే మా చుట్టాలు ఫంక్షన్ పిలిస్తే మా ఆడోళ్ళు వెనక వెనక్కి వెళ్ళిపోతుంది. అది అదేందని మా అత్తయ్య గారు అడిగితే మళ్ళీ వాళ్ళు ఏమంటారు, పట్టుకుంటే ఏమంటారో, ఇది బాధ. అది ఫంక్షన్ వచ్చిందంటే మా ఇంట్లో ఖచ్చితంగా గొడవ అవుతూనే ఉంటుంది.
ముత్తైదు అంటే ముత్తైదువులు వాయినాలు ఇవ్వాలంటే ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి ఇస్తారు. అదొక లెక్క ఉంది మనకి. చాలా లెక్కలు ఉన్నాయి బాధ పెట్టడానికి. మంచి చేయడానికి ఉండవు కానీ చెడు చేయడానికి భలే ఉంటాయిలే. చాలా తీస్తారు రూల్స్ టార్చర్ చేయడానికి. అది ఎదుటి వ్యక్తి కూడా మనలాంటి వ్యక్తే అనే స్పృహ చాలామందికి లేదండి. అది దురదృష్టవశాత్తు మరి దైవ దూతలు లాంటి డాక్టర్లు కూడా లేకపోవడం అనేది బాధాకరం. ఏది ఏమైనా యథా రాజా తదా ప్రజా బట్టి మనుషులను బట్టి డాక్టర్లు కూడా మారిపోయారు. డాక్టర్లని మనుషులు నమ్మట్లా, మనుషుల్ని డాక్టర్లు నమ్మట్లా. ఎంతకాడికి వచ్చిన 3 నెలలను అవగొట్టేసుకుంటే అయిపోద్ది, వీడు ఉంటాడో ఊడిపోతాడో ఎందుకు వచ్చింది అని చెప్పి వాళ్ళు కూడా ముందు ఖర్చు అయిన మార్గాలు ముందు పెట్టేసి తర్వాత చూస్తున్నారు. అలా కాదు, మనం కూడా కొద్దిగా ఓర్పు పట్టాలి. ఓర్పు లేదు చాలామందికి. ఓర్పు ఈయనకంటే 1 మంత్ అయిపోయింది, ఇంకో 4 నెలలు 5 నెలలు ఉన్న వాళ్ళు చూస్తూ ఉంటారు ఈయన వీడియో చూసి, ఏంది డాక్టర్ గారు మనకి ఇవ్వలేదంటే ఏంటి ఆడికి ఇచ్చేసాడు బుడింగిని, ఏందిరా ఈడ డాక్టరా మనకేదో చాలా చేస్తున్నాడు రా బాబాయ్ నన్ను అనుకుంటూ ఉంటా, నేనేదో ఆయనకి ఇచ్చేసాను ఆయనకేమో ఇవ్వలేదు అన్నట్టు. ఇది వాళ్ళు ఆయన కృషి చేశారు. మనం చక్కగా భార్యాభర్తల అనురాగం గురించి ఆప్యాయం గురించి చెప్పాం. వినండి, మీరిద్దరూ మారండి, చక్కగా కృషి చేయండి, క్రిములు మేము తొలగిస్తాం మందులతో, మీ ఇద్దరు కలిసి ఉండండి, ప్రెగ్నెన్సీ వస్తుంది. మందులు ప్రెగ్నెన్సీని కనవు, మీ ఇద్దరు కనాలి, మీ ఇద్దరు క్లోజ్గా ఉండాలి, అన్యోన్యంగా ఉండాలి. మీ ఇద్దరిని ఇబ్బంది పెడుతున్న కాళ్ళకు అడ్డం పడుతున్న క్రిముల్ని మన మందులు తొలగిస్తాయి, ప్రెగ్నెన్సీ ఆటోమేటిక్గా వస్తుంది అని చెప్పాం. అదే పాటించారు, ఫలితం పొందారు. అతనికి ఫలితం వచ్చినా కూడా మామూలుగా చాలామంది ఫలితం వస్తే ఇంక అంతే, గప్చిప్ సాంబార్ బుడ్డి వచ్చేసింది ఇంకేంటి బాయ్ బాయ్. కానీ అలా కాకోకుండా వచ్చి మన దగ్గరికి వచ్చి, అలాగే మీలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు.
ఫోన్ చేశా, ఏది కన్ఫర్మ్ అయ్యాక రెండో రోజు అది టెస్ట్ సార్కు పెట్టా. పెడితే సారు మామూలుగా అక్కడ మన దగ్గరలో ఉన్న డాక్టర్కి వెళ్ళి స్కానింగ్ తీపిమ్మన్నారు. స్కానింగ్ తీపిచ్చా.
అవును, ఇగో స్కానింగ్లు కూడా చేయించాడు, అలాగే బ్లడ్ టెస్ట్ కూడా చేయించారు.
అక్కడ మేడం మందులు రాశారు, ఏది మీకు ఇక్కడ ఎక్కడ వాడతారా అని.
అవును.
ఎక్కడ వాడతారంటే కాదు మేడం మేము ఈ పైకి పంపించాలా విజయవాడ సార్కి అని చెప్పి, ఇక అక్కడ మందులు మేమేం తీసుకోవాలా ఇక్కడ సారు.
ఇదిగో అక్కడ స్కానింగ్ తీర్చుకోమన్నాం అంటే ప్రెగ్నెన్సీ వచ్చింది, గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా మళ్ళీ అది ఒకటి చూసుకోవాలి. అందుకే అక్కడ అర్జెంటుగా స్కాన్ తీయించవయ్యా అంటే స్కాన్ తీయించాడు. చూడండి మధ్యలో హోల్ లాగా కనబడుతుంది, అదే శాక్, జెస్టేషనల్ శాక్ వచ్చేసింది. గర్భసంచిలోనే ఉంది ప్రెగ్నెన్సీ, అర్లీ ప్రెగ్నెన్సీ ఇప్పుడే స్టార్ట్ అయింది. అదే కదా మనకు లెక్క కూడా అదే కదా, అర్లీ ప్రెగ్నెన్సీ. కరెక్ట్గా నెల రావాలి. ఈ నెల మన మందుల ఎఫెక్ట్తో ఫస్ట్లోనే ఉన్న ఈ క్రిములు ఏవో ఆ క్రిములు గట్టిగా మన వాళ్ళు పోరాడారు కాబట్టి క్రిములు పారిపోయినాయి, బిడ్డ పొట్టలోకి వచ్చేసింది.
అట్లా.
అది ఇక చూసారా, ఇది ఇక్కడి నుంచి పెరుగుద్ది, ఇంత నుంచి ఇంతవరకు అవుద్ది బిడ్డ. సో జెస్టేషనల్ శాక్ సీన్ అని రాశారు. ఇక తర్వాత దీనికి పిండం రావాలి, హార్ట్ బీట్ రావాలి, ఇవన్నీ రప్పించే మార్గం మళ్ళీ మందుల ద్వారా మనం చేస్తాం. ఎందుకంటే ఎరువులు వేయాలి. ఏ ఎరువు వేస్తే మొక్క మొలిసిద్దో మనకు తెలుసు, ఆ ఎరువు వేస్తాం, లేకపోతే మొక్క రాదు. ఒకవేళ మొక్క వచ్చినా ఆ ఎరువు అందకపోతే ఆ మొక్క ఎండిపోద్ది, చచ్చిపోద్ది. అలాగే బిడ్డ కూడా అంతే. హార్మోను లేకపోతే బిడ్డ రాదు, వచ్చిన హార్మోను సరిపోకపోతే బిడ్డ వదిలేస్తుంది. అది కాపాడుకోవడానికి మరలా మన దగ్గరికి రమ్మన్నాం. ఫస్ట్ 3-4 మంత్స్ మనం సపోర్ట్ చేస్తాం. అబార్షన్లు 80% ఫస్ట్ 3 మంత్స్లో అవుతాయి. అందుకనే ఏ క్రిమి అయితే మన బిడ్డని డ్యామేజ్ చేస్తుంది, ఏ హార్మోన్ అయితే మన బిడ్డని మరి వదిలేసే ప్రమాదం చేస్తుందో వాటిని సరిచేయడానికి మనకు తెలుసు కాబట్టి, క్రిముల పద్మవ్యూహం మనకు తెలుసు కాబట్టి మన దగ్గరికి వచ్చి దాన్ని సరి చేసుకోమని చెప్తాం. అందుకే ఆయన వచ్చాడు. రావడమే కాకుండా మీ అందరికీ ధైర్యం కలగడానికి ముందుకొచ్చి గట్టిగా వీడియో కూడా ఇచ్చాడు. రవి కుమార్ గారిని మనం గట్టిగా అభినందిద్దాం. అనూషాకి కంగ్రాచులేషన్స్ చెబుదాం. 2024 సంవత్సరంలో చక్కగా వాళ్ళు బిడ్డని కనబోతున్నారు. మాతృదేవత పితృదేవత కాబోతున్నారు. బిడ్డ విడుదల డేటు 2 సెప్టెంబర్ 2024. డెలివరీ డేట్ కూడా ఇచ్చేశారు కదా స్కానింగ్లో. సెప్టెంబర్ 2వ తారీఖు విడుదల. అది సరే, ఆల్ the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.